కిలోమీటర్లు మా నియోజకవర్గంలో ఆనాడు పాలితం నుండి పెద్దపల్లి నుండి శ్రీరాంపూర్ నుండి గుంపుల బ్రిడ్జ్ దాకా మీ వెంబడి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి వేలాది మంది వందలాది మంది కార్యకర్తలు నాయకులు మీ వెన్నంటే ఆ రోజు మేమంతా నడిచినాం మరి ఆ రోజు నడవడంతో మరి మీ మీద మాకు ఒక విశ్వాసం నమ్మకం మరి వాళ్ళ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మీరు మీ నేతృత్వంలో మీ నాయకత్వంలో పెద్దపల్లి నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని చెప్పి మేము ప్రగాఢంగా మా నియోజకవర్గ ప్రజానికం ఆకాంక్షిస్తూ ఉన్నారు మరి అదేవిధంగా మా జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు మరి ఈ పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి పెద్దపల్లి ప్రాంతానికి సంబంధించి వారికి తెలియనటువంటి విషయం ఏమీ లేదు తప్పకుండా మరి ఏదైతే ఇవాళ మా పెద్దపల్లి బైపాస్ రోడ్ నిర్మాణం కానీ పెద్దపల్లి బస్ నిర్మాణం కానీ మరి వాళ్ళ పెద్దపల్లి నుండి జమ్మికుంట పోవాలంటే ఆనాడు మీరు పాదయాత్ర చేసిన గుంపుల నుండి పోవాలి మరి ఇవిధ పొత్కపల్లి నుండి రూప్నార్పేట విలాసాగర్ నుండి జమ్మికుంట పోతే ఇక్కడ నుండి మాకు పద్నాలుగు కిలోమీటర్ల దూరం తగ్గేటువంటి అవకాశం ఉంది అదే కాకుండా ఓదెల మండలి కానీ శ్రీరాంపూరు మండలటువంటి ఇరవై గ్రామాలకు జమ్మికుంట మార్కెట్ పోవడానికి దాదాపు పదిహేను పదహారు కిలోమీటర్లు లెంత్ తగ్గుతూ వచ్చి ఆ బ్రిడ్జ్ కానీ ఈ బై ఆ కూడా ఆ ఫైల్ మీ దగ్గరనే ఉంది మీ ఐండ్ వల్లనే ఉంది బైపాస్ రోడ్డు నిర్మాణం కూడా మరి ఆనాడు మంత్రి గారు మరి ఏదైతే ఎన్నికల ప్రచార కార్యక్రమాలు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు హామీ ఇవ్వడం జరిగింది అది కూడా రేపో మాపో ఫైల్ మీ దగ్గరకు వస్తుంది ఇవి రెండు క్లియర్ చేస్తే మాకు పెద్దపల్లి నియోజకవర్గానికి మీరు చాలా పెద్ద కార్యక్రమం చేసినట్టేటువంటి పరిస్థితి ఉంటుంది దాంతో మరి ఆనాడు అసెంబ్లీ సాక్షి బడ్జెట్ సమావేశంలో అసెంబ్లీ సాక్ష్య బడ్జెట్ సమావేశాలలో ఆర్థిక శాఖ మంత్రిగా ఒక మాట చెప్పిండు మరి మా ప్రాంతానికి సాగునీరు కోసం ఏదైతే ఈ ప్రాంత రైతాంగం గత ఇరవై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఇరవై సంవత్సరాల నుంచి ఆ ప్రాజెక్టు కోసం ఎదురు చూసేటువంటి కార్యక్రమం దగ్గరికి వచ్చింది మరి ఇక్కడ శ్రీధర్ బాబు గారు పార్లమెంట్ ఎన్నికలు అప్పుడు చెప్పారు తప్పకుండా ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తాం ఆ ప్రాజెక్టును పూర్తి చేసిన తర్వాతనే మళ్ళీ మేము ఎన్నికల పోటీ చేస్తామని చెప్పి ఆనాడు పార్లమెంట్ ఎన్నికలలో చెప్పడం జరిగింది ఇలా మీరు మీ నోటితో ఏదైతే పత్తిపాక రిజర్వే మేము ఇవాళ దాన్ని తీసుకుంటా ఉన్నాం బడ్జెట్లో పెట్టబోతా ఉన్నాం ఆ పనులు ప్రారంభించబోతా ఉన్నాం అని చెప్పి ఏదైతే మీ నోటితో చెప్పిందో మా పెద్దపెల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన రైతాంగం పక్షాన అన్నగారు మీకు ధన్యవాదాలు కృతజ్ఞతలు పెద్ద ఎత్తున చప్పట్లతో హర్షాద్ వ్యక్తం చేయాలని ఉన్నాం ఎందుకంటే మాకు ఆ నీళ్ళు వస్తాయి ఆనాడు మీరు కాలువశ్రీరాంపూర్లు అక్కడ ఉన్నటువంటి ఆయకట్టు రైతులు ఆ రోజు మిమ్మల్ని అడిగిన పాదయాత్ర చేస్తూ ఉంటే మాకు నీళ్ళు ఎత్తలేవు ఇబ్బంది ఎత్తా ఉందంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బరాబరి మీకు నీళ్ళు వచ్చే విధంగా చివరి ఆయకట్టుకు నీళ్ళు అందించే ప్రయత్నాన్ని నేను చేస్తా అని చెప్పి ఆనాడు శ్రీరాంపూర్ అంబేద్కర్ చౌ చౌరస్తలు అంబేద్కర్ సాక్షి ఆనాడు మీరు చెప్పారు ఇవాళ అది మాకు నెరబూరే పోతూ ఉంది తప్పకుండా మా శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో పత్తిపాక రిజర్వేర్ను నిర్మాణం పూర్తి చేయవలసిందిగా చేయించవలసిందిగా అన్నగారు మిమ్మల్ని కోరుతూ ఉన్నాం ఎందుకంటే మా పెద్దపల్లి నియోజకవర్గం మీ మధ్యలో తర్వాత తప్పకుండా మా పెద్దపల్లి పెళ్లి నియోజకవర్గాన్ని చూడవలసిన బాధ్యత కర్తవ్యం మీ మీద ఉంది ఎందుకంటే ఆ రోజు మీరు పాదయాత్ర చేస్తూ ఉంటే మా శ్రీధరన్న కర్ణాటక ఇన్చార్జ్ ఉండి కర్ణాటక ఇన్ఛార్జ్ ఉండి మొత్తం తీసుకొచ్చి నా నెత్తి మీద పెడితే మా లచ్చన్న ఐదు కిలోమీటర్లు తప్పించకపోతే ఎర్రటిండాకాలంలో నా నెత్తి మీద పెడితే మా శ్రీధరన్న కోసం మడమ తిప్పకుండా మాట తప్పకుండా వేలాది మంది కార్యకర్తలు ప్రజలతోనే ఇక్కడ మీటింగ్ పెట్టి మిమ్మల్ని యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేశాం ఇవాళ మీ మధుర నియోజకవర్గాన్ని ఎట్లయితే మీరు అభివృద్ధి చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా మేము ఏది అడిగినా పైరేవి చేస్తుంది కాదు ఏది ఏం ఓన్లీ నియోజకవర్గ అభివృద్ధి కోసమే మీ దగ్గరికి వస్తాం నియోజకవర్గ అభివృద్ధి కోసమే మిమ్మల్ని అడుగుతాం మేము అడిగేది నియోజకవర్గం అభివృద్ధి పని కోసమే మిమ్మల్ని అడుగుతాం తప్ప మేమేమో పది రూపాయలు సంపాదించడం కోసమో పైరేవీలు చేయడం కోసమో లేకుంటే చేస్తే మాకు లాభం జరగడం కోసమో చేసేటువంటి కార్యక్రమం మా ప్రజల ముంగట మా కార్యకర్తల ముంగట అన్నా నేను చెప్తా ఉన్నా ఇది వాస్తవం కాబట్టి మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు వందకు వంద శాతం మాకు చేస్తారని చెప్పి నమ్మకం విశ్వాసం నాకుంది కాబట్టి ఇవి చేస్తే మా ఇంజనీరింగ్ కాలేజు మా శ్రీధరాన్న అని చెప్పిండు మీరు విజయరామ ద్వారా గెలిపియండి మీ ఇంజనీరింగ్ కార్యం తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి తర్వాత ఐటీ టవర్ కావాలి పది ఎకరాలు ల్యాండ్ ఇవ్వంటే సుల్తాన్ సుల్తానాబాద్రా మరి అప్పటికప్పుడు కలెక్టర్ గారు పది ఎకరాల ల్యాండ్ కూడా అలాట్ చేయడం జరిగింది కానీ దాన్ని కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అన్న మీ దగ్గరికి వస్తాం మాట్లాడతాం ముందునే మా పవర్ స్టేషన్ పాపం మా రాజ్ మక్కాన్ సింగ్ గారి జీవిత ఆశయం అది అది దాన్ని కూడా మీరు నెరవేర్చినందుకు మా తరఫున కూడా